వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ప్రారంభించినటువంటి ఆదోని మెడికల్ కాలేజ్ ఇది. ఇది ఇప్పటి వరకు పూర్తి కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో పూర్తి చేయలేదు. పూర్తి చేయకపోగా ఈరోజు నేను కట్టించినటువంటి మెడికల్ కాలేజీలు రోడ్డు మీద పోతూ పోతూ తల ఎత్తుకుని చూసే విధంగా ఎంతో బ్రహ్మాండంగా కట్టానని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి మీరు చెప్తున్నా ఆలోచించండి. మీరు అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. అమరావతి కాదు మునిగిపోయిండేది. ఈరోజు మీరు కట్టించినటువంటి మెడికల్ కాలేజీలో కాలేజీ మునిగిపోయినటువంటి పరిస్థితి ఇది. ఇప్పటి వరకు మీరు వేసినటువంటి శంకుస్థాపనలు శంకుస్థాపన రాళ్ళన్నీ కూడా పునాది రాళ్ళుగానే మిగిలిపోయినాయి తప్ప పూర్తి కాలేదు. ఊరికనే గొప్పలు చెప్పుకుంటూ ఈరోజు మేము అన్ని మెడికల్ కాలేజీలు కట్టించాము, ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టించామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. దయచేసి మీరు ఒక్కసారి వచ్చి మీరు కట్టించినటువంటి ఈ యొక్క మెడికల్ కాలేజీలన్నీ చూడండి. ఇక్కడ ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో, ఎంతమంది రోగులు ఇక్కడ వైద్య సేవలు పొందుతున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ వచ్చి వెంటనే మీరు వాస్తవ పరిస్థితులు ఏంటి అని చెప్పి మీరు తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ నేను డిమాండ్ చేస్తున్నాను.